మామిడి తోట యజమాని వెంకట్రామరెడ్డి, కంచిరావుపల్లి, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇది ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారి విధానాలతో అమలు చేస్తున్నటువంటి తోట. ఈ తోటకు ఫిష్ అమినో యాసిడ్, మీనామృతము మరియు బోరాన్ లాంటి పోషకాల కోసము కంట్రోల్ చేయడం కోసము సస్యరక్షణ చర్యలు చేపట్టడం జరుగుతున్నది. వీటిలో ఆవు మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండం నీళ్లు కూడా కలపడం జరిగింది. కొంత పరిమాణంలో వేప నూనె, కానుగ నూనె, ఇప్ప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె కూడా కలపడం జరిగింది. కొంత బెల్లం కూడా కలపడం జరిగింది. మిత్ర పురుగులు మీరు ఈ స్ప్రే పిచికారి కొనసాగుతున్నప్పుడు చూడొచ్చు. జై గోమాత, జై బసవన్న, జై భూమాత, జై గంగామాత, జై జవాన్, జై కిసాన్. YouTube channel natural farming by K V R, YouTube channel A B C D F Fasal farming files of K V R. ధన్యవాద్, జై హో. జై గోమాత, జై Basavanna. YouTube channel natural farming by K V R. ఇది గన్ అంటే స్ప్రే గన్ వ్యవస్థ కొంత పూలు పూలు పడేటట్టు, అంటే నేరుగా పడకుండా పూత దెబ్బతినకుండా ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన స్ప్రే గన్ వ్యవస్థ. ధన్యవాద్, జై హో.